హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, భార్యను బ్రతికించుకునేందుకు వృద్ధుడి సాహసం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. భార్యను బ్రతికించుకునేందుకు ఓ డెబ్బై ఏళ్ల వ్యక్తి ఆరు వందల కిలోమీటర్ల వరకు రిక్షా తొక్కాడు. ఈ ఘటన ఒడిశాలో చోటు చేసుకుంది. నిజంగా ఇప్పుడు అందరూ షాక్ అవుతున్నారు, నెటిజన్లు అయితే ఫిదా అయిపోతున్నారు ఈ వృద్ధుడు చేసిన పనికి. ఒడిశాలోని సంబల్పూర్కు చెందిన బాబు లోహర్ అనే వ్యక్తి ఆ యొక్క భార్య అనారోగ్యానికి గురైంది. అయితే ఆ భార్యను బతికించుకునేందుకు ఈ డెబ్బై ఏళ్ల వ్యక్తి వృద్ధుడు ఆరు వందల కిలోమీటర్ల వరకు రిక్షా తొక్కాడు. ఈ ఘటన ఒడిశాలో చోటు చేసుకుంది. బాబు లోహర్ అనే వ్యక్తి భార్య పక్షవాతంకి గురైంది. ఆ తర్వాత ఇతర అనారోగ్య సమస్యలు సైతం తలెత్తాయి. దీంతో స్థానిక ఆసుపత్రిలో వైద్యం కోసం చూపిస్తే కటక్లోని ఎస్సిబి మెడికల్ కాలేజీకి తీసుకువెళ్లాలని వారు సూచించారు. కానీ అంబులెన్స్ కోసం డబ్బులు లేకపోవడంతో అతడు స్థానికులను, పోలీసులను సహాయం చేయాలని కోరాడు. అయితే అతనికి వాళ్ళు ఎలాంటి సహాయం చేయకపోవడంతో ఒంటరిగా చలిలోనే తన భార్యను రిక్షాపై కూర్చోబెట్టుకొని కటక్లోని ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. అక్కడ వైద్యం చేయించి తిరిగి ఇంటికి తీసుకువచ్చాడు. ఈ విషయం కాస్త బయటికి రావడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. అంతేకాకుండా ఈ ఘటన స్థానికంగా సరైన ఆసుపత్రి లేకపోవడం, అలాగే ఎవరూ మానవత్వాన్ని ప్రదర్శించకపోవడాన్ని చూపిస్తోంది. మరోవైపు డెబ్బై ఏళ్ల వయసులోనూ భార్య కోసం వ్యక్తి పడిన కష్టం చూసి నెటిజన్లందరూ కూడా ఫిదా అయిపోతున్నారు. ఆల్మోస్ట్ రాను పోను ఈ యొక్క వృద్ధుడు భార్యని ఎక్కించుకొని చలిలో రిక్షా లాగుతూ ఆరు వందల కిలోమీటర్ల వరకు కూడా వెళ్ళడం జరిగింది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.